అండి, ఈరోజు అయితే అమ్మ అయితే తొలేకాస్ పిండి అయితే దంచుతుందనమాట. అది తొలేకాస్ పిండి అంటే చాలామందికి ఐడియా ఉండకపోవచ్చు. మాకైతే తొలేకాసి స్టార్ట్ అవ్వ స్టార్ట్ అవ్వేసరికి దంచుకుంటారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ వచ్చేసి వాళ్ళైతే దంచుతుంది, చూస్తున్నారు కదా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పుట్నాల పప్పు, పల్లీలు, నువ్వులు, వెండు కొబ్బరి, బెల్లము, యాలుక్కాయి ఇవన్నీ వేసుకొని అయితే మంచిగా దంచుకోవాలి. ఇదిగో ఇలా అమ్మ అయితే అన్నీ ఆల్మోస్ట్ దంచేసింది. నేనైతే వంట చేసుకుంటూ ఉన్నాను, చూడలేదు, మర్చిపోయాను వీడియో తీయడం. ఇంకా అన్నీ దంచేసి లాస్ట్లో అయితే బెల్లం అయితే దంచింది, దంచి కలుపుతుంది అనమాట. అన్నీ ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఇదైతే మిక్సీలో వేస్తే టేస్ట్ ఉండదండి, మనం రోట్లోనే నూరుకోవాలి. రోట్లో నూరుకుంటేనే టేస్ట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మాకైతే మేమైతే మేమందరం కూడా తొలేకాసుకి ఖచ్చితంగా ఈ పిండి దంచుకుంటాము. మాకైతే చాలా ఫేవరెట్ అనమాట ఇది. మాకు పండగ స్టార్ట్ అయ్యిందనేసి తొలేకాస్తోనే ఇట్లా మంచిగా స్వీట్ చేసుకొనేసి welcome చెప్తాం పండగలన్నిటికీ. మా అమ్మ అయితే ఈరోజు దంచుతుంది, చూస్తున్నారు కదా. ఇదైతే తవ్వకాల్లో బయటపడ్డ వీడియో అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా కావాలి అంటే ఈసారి ఎప్పుడైనా మీకోసమైనా నేను కొంచెంగా తొలకాస పిండి నూరే నూరి చూపిస్తాను. ఖచ్చితంగా మీకు తెలుసో తెలియదో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం, మా ఆయనకి నాకు. మా కోసమనే దంచింది మా అమ్మ. అది కూడా రోట్లోనే దంచాలి, బయట మిక్సీలలో అట్లా వేస్తే టేస్ట్ ఉండదు. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది చూడండి. కొంచెం మరీ మెత్తగా నూరకూడదు, మరీ పలుకుగా నూరకూడదు, అట్లా ఇట్లా నూరుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నూరుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను ఆల్రెడీ తినేసాను అనమాట, ఎందుకంటే నేను ఆగలేకపోయాను ఆ పిండి చూసి. ఆల్రెడీ నేను తినేసాను, తిన్నాకే చెప్తున్నాను చాలా టేస్ట్గా ఉందనేసి. మీకు కావాలి అంటే నేనైతే కొంచెం పిండితో నూరేసి చూపిస్తాను. మన వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ తిని చూపి, తిని చూపి. అవి వచ్చేసి నువ్వులు వచ్చేసి వేపుకోవాలండి. నువ్వులు పల్లీలు వేపుకొని నూరుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే మా తొల్లెకాసి పిండి దంచడం అయిపోయింది. అదే మేము తొల్లెకాసి స్టార్ట్ అయినప్పుడే దంచుకున్నాం, అయిపోయిందనమాట. ఇదైతే నాకైతే వీడియో ఇప్పుడు దొరికింది, అందుకనేసి ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. మాకోండి తొల్లకాసి పిండి దంచడం అయితే అయిపోయింది. అయిపోయిన పిండిని వచ్చేసి మనమైతే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసేసుకొని మనకి ఆ డబ్బాలో పిండి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు తినొచ్చు. మేమైతే తొందరగానే తినేసి అవజేస్తాము, ఎందుకంటే నాకు మా ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం అనమాట ఆ పిండి, తొలకాసి పిండి. అది తొలకాసి పండుగ రోజు మాత్రమే నూరుకున్నాం మేము ఇది. అదేంటంటే నాకు నేను ఆ రోజు వేయడం మర్చిపోయాను. ఈరోజు అయితే నాకు ఫోన్లో ఉండింది వీడియో, సరే వేద్దాము, చాలా మందికి తెలిసి ఉండొచ్చు తెలియకపో ఉండొచ్చు అనేసి. అంటే అందరికీ తెలియదు అనేసి నేను అనడం లేదు, చాలామందికి తెలిసే ఉండొచ్చు.
మీ మాకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇది. మేమైతే ఖచ్చితంగా తొలకాస్ పండగ అయితే చేసుకుంటాము. ఆ పండగ రోజే ఇల్లు వాకిళ్ళన్నీ కడుక్కునేసి పూజ చేసుకునేసి ఈ పిండి అయితే దంచుకుంటాం అనమాట. ఇప్పుడైతే అమ్మ నూర నూరడం అయితే అయిపోయేసింది. పిండి దంచడం దంచడం అయిపోయినాక అయితే డబ్బాలు అయితే స్టోర్ చేస్తుంది చూడండి. మంచిగా నీట్గా పిండి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. నేను మీకు ఈ ప్రాసెస్ కావాలంటే నేను నేను మీకు ఎప్పుడైనా చిన్నది చిన్నగా కొంచెం కొంచెంతో ప్రాసెస్ చేసి చూపిస్తాను. అది ఎవరైనా కావాలి అనేసి అడిగితే ఇదిగోండి స్టీల్ డబ్బా అయితే స్టీల్ డబ్బాలో అయితే స్టోర్ చేస్తుంది చూడండి అమ్మ పిండి. అమ్మకి కొంచెం నాకు కొంచెం అయితే తీసేసుకుంటాం అనమాట. ఇంకా అమ్మ ఒకతే ఏం నూరుకుంటుంది లేండి, అందుకనేసి నాకు నూరిందే అమ్మ కొంచెం తీసుకొని పోతుంది, మిగతాదంతా మేము తినేస్తాం అనమాట. ఇదిగోండి చూడండి, ఇట్లా వచ్చేసి దాంట్లోనే ఉండాలి. ఎందుకంటే మనం తీ వేసుకునేటప్పుడు తినేటప్పుడు ఒక గిన్నెలో వేసుకొని తినేసి ఆ స్పూన్ వచ్చేసి తిన్న స్పూన్ దాంట్లో పెట్టద్దు. నేను నార్మల్గా యాక్చువల్గా చెప్తున్నాను, మళ్ళీ ఏమనుకోకండి, బ్యాడ్ కామెంట్ పెట్టకండి. అంటే ఏంటంటే క్లియర్గా చెప్తున్నాను. మన వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మా తొలేకాస్ పండగ కంప్లీట్ అయిపోయింది. Bye, love you all.